హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పల్లీలతో చెనక్కాయ పప్పులతో కమ్మనైన లడ్డూలు అతి తక్కువ టైంలో మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకుని చక్కగా తినేయచ్చండి. ఇది టెన్ డేస్ పాటు స్టోర్ ఉంటాయి మనకి. అదే ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో అయితే మరొక టెన్ డేస్ ఎక్స్ట్రా ఉంచుకోవచ్చు. ఇట్లా మనం అదే స్వీట్ ఈ లడ్డు అనేది బయట పెట్టుకుంటే ఏ స్వీట్ అయినా సరే తడి తగలనీయకుండా ఉంటే అసలు పాడవకుండా ఉంటాయండి. తడంటూ తగిలితే మాత్రం మనకి స్వీట్ లడ్డు అయినా ఏదైనా పాడైపోతుంది. సో తడి తగలనీయకుండా బయట ఒక టెన్ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇంత హెల్దీ అయిన లడ్డు పిల్లలకు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. అతి తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం రండి. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. ఈ చెనక్కాయ పప్పుల్ని చక్కగా వేయించుకోండి. ఒక కప్పు చెనక్కాయ పప్పులు అయితే చక్కగా మనకి ఒక ట్వంటీ లడ్డూస్ దాకా వస్తాయి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా పప్పుల్ని చక్కగా మాడకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేస్తే చక్కగా ఏగిపోతాయి. అలానే ఇప్పుడు మనం మనం ఏ కప్తో అయితే పప్పులు తీసుకున్నామో అదే కప్పు హాఫ్ కప్తో పంచదార, ఫుల్ కప్తోనేమో చెనక్కాయ పప్పులు, అలానే హాఫ్ కప్ పంచదార. ఇన్ కేస్ మీరు స్వీట్ ఎక్కువగా తింటే అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనం చెనక్కాయ పప్పులు వేగినాయో లేదో చూసుకున్నాం, చక్కగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈవెన్గా అన్నీ చక్కగా వేగిపోయినాయి, చెనక్కాయ పప్పులు మాడకుండా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వీటిని ఈ పప్పుల్ని కాస్త చల్లారనివ్వండి. చల్లారనిచ్చినాక మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక షుగర్ చూసాం కదా, ఆ షుగర్ వన్ కప్ చెనక్కాయ పప్పులకి హాఫ్ కప్ షుగర్ అయితే సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. వన్ కప్ చెనక్కాయ పప్పులకి హాఫ్ కప్ షుగర్, ఒక టీ గ్లాస్ వాటర్ పోసేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా పంచదార కరిగేంత వరకు ఉంచండి. ఇలా పంచదార మొత్తం కరగంగానే ఒకసారి తీగ పాకం వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి పంచదార కరిగి తీగ పాకం వస్తే ఈ విధంగా సరిపోతుందండి. అండ్ పంచదార కరిగిపోయి తీగ పాకం కూడా వచ్చేసింది మనకి. తీ ఈ విధంగా మనకి తీగ పాకం వచ్చేసింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక చెనక్కాయ పప్పులు వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేసుకున్నాం, అవి కూడా చక్క పౌడర్ లాగా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ పాకంలో తీగ పాకం, పంచదార తీగ పాకం వచ్చేదాకా ఉంచుకున్నాం కదా, ఆ పాకంలో యాడ్ చేసేయండి. మీడియం ఫ్లేమ్లో చక్కగా ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం అడుగంటినప్పుడు కాస్త నెయ్యి వేసి ఈ విధంగా ఒక స్పూన్ నెయ్యి వేసి మధ్యలో మళ్ళా కలుపుకుంటూ ఉంటూ ఒక పది నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా మనకి ఇది దగ్గరకు పడి మంచి స్మెల్ వస్తుంది. సో నెయ్యి కూడా మనకి ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మనకి శనక్కాయ పప్పుల్లో ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉండిద్ది. సో నెయ్యి కూడా ఎక్కువ పట్టదు. ఒక స్పూన్ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా పది నిమిషాల పాటు మనం దగ్గర పడేలాగా ఉడికించుకున్నాం. ఇన్ కేస్ మీకు ఇది గట్టిగా అనిపిస్తే మధ్యలో ఇలా కాసి చల్లార్చిన పాలు ఈ విధంగా యాడ్ చేసుకుని మరొక్కసారి కలిదిప్పండి. కలిదిప్పి ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉంచండి. అంతే అండి. ఒక్కసారి మాత్రమే మనం నెయ్యి వేసాం, గమనించారా? ఒక పది నిమిషాల పాటు ఇలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా దగ్గర పడి మంచిగా ఉడుకుతుంది. సో ఈ టైంలో మనం యాలకుల పొడి కూడా యాడ్ చేసాం. అలానే ఇంకొంచెం గట్టిగా అనిపిస్తే మరి కొంచెం పాలు యాడ్ చేసాం. ఒక హాఫ్ టీ గ్లాస్ పాలు అయితే ఎక్కువ కూడా పట్టవండి, రెండు మూడు టేబుల్ స్పూన్స్ పాలు సరిపోతాయి. కాసి చల్లార్చిన పాలు ఈ విధంగా వేసుకుని మరొకసారి కలిదిప్పేసుకోండి. అలానే యాలకుల పొడి కూడా యాడ్ చేసేసాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది చల్లారడానికి ఒక కవర్కి లేదా మీ దగ్గర బటర్ పేపర్ కనుక ఉంటే దానికైనా సరే, లేదంటే ఒక కవర్కైనా నెయ్యి రాసేసి చక్కగా, బటర్ పేపర్కి అయితే నెయ్యి కూడా అవసరం లేదండి, అతుక్కోదు. బట్ ఒక కవర్కి ఇలా నెయ్యి రాసేసి ఇప్పుడు మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్న ఉడికించి పక్కన పెట్టుకున్న స్వీట్ ఈ కవర్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసి చక్కగా చేత్తో ఈ విధంగా నెయ్యి కవర్ మొత్తానికి అప్లై చేసేసి ఇప్పుడు ఆ స్వీట్ని ఈ కవర్ మీదకి యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. కొంచెం కొంచెం వేసుకోండి, మనకి కష్టమైపోతుంది వేడి వేడిది వేయాలంటే. సో కొంచెం గెంటెతో తీసుకుని ఈ విధంగా కొంచెం ఈ విధంగా చక్కగా స్వీట్ మొత్తాన్ని ఈ కవర్ మీదకి వేసేసుకుంటున్నాము. ఇట్లా వేసుకున్నాక నాలుగు వైపులా ఈ స్వీట్ని వీడియోలో చూపిస్తున్నట్టు కవర్తో ఇట్లా అనండి. ఇట్లా అంటూ ఉంటే చక్కగా ఇంకొంచెం దగ్గరకు పడి మనకి ఇంకా లడ్డు చుట్టుకోవడానికి చక్కగా వస్తాయి. మరీ ఆరినాక లడ్డూలు రావు. సో ఇట్లా అనుకుంటూ ఉంటే చాలా వరకు చక్కగా ఆరిపోతాయి. వెంటనే లడ్డూలు చుట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఆరినాక చక్కగా చూసారు కదండి, నాలుగు వైపులా ఇట్లా అనుకుంటూ ఉంటే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనుకుంటూ ఉంటే చాలా వరకు దగ్గరకు పడిపోయింది. గమనించారా? ఈ విధంగా దగ్గరకు పడినాక మరొక్కసారి చేత్తో ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేస్తే సరిపోతుంది. మరీ ఆరినాకంటే మనకి లడ్డూలు సరి చేసుకోవడానికి రావు. మరీ బాగా చల్లారనివ్వకూడదు, మనకి స్వీట్ అనేది గట్టి పడిపోయి లడ్డూలు చుట్టుకోవడానికి కూడా రావు. ఇన్ కేస్ అలా గనక అయితే కొంచెం కాస్త చల్లార్చిన పాలు కొంచెం యాడ్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి పిన్ ఈ స్వీట్ మొత్తాన్ని ఇలా కలిపేసుకుని ఇలా లడ్డూల్లాగా చుట్టుకోండి, చక్కగా వస్తాయి. చక్కగా ఈ విధంగా అన్ని లడ్డూలు ఇలా చుట్టుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఒక బాక్స్లోకి అయితే ఒక టెన్ డేస్ పాటు స్టోర్ ఉంటాయి. తడి తగలనీయకుండా ఉంటే ఒక టెన్ డేస్ పాటు చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు ఈ స్వీట్. అదే ఫ్రిడ్జ్లో అయితే ఒక ట్వంటీ డేస్ పాటు ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ లడ్డూని హాయిగా తింటారండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ లడ్డూలు మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.